తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత కొత్త పార్టీ పెట్టే దిశగా అడుగులు వేస్తున్నారు. మనం చూసుకోవచ్చు, గత కొద్ది రోజులుగా బీఆర్ఎస్లో కవిత ఇష్యూ హాట్ టాపిక్గా మారింది. మనం చూసుకోవచ్చు, కేసీఆర్ చుట్టూ దయ్యాలు ఉన్నాయని చెప్పేసి కూడా కవిత కీలక వ్యాఖ్యలు చేశారు. అంతేకాకుండా ఈ మధ్య ఒక టీవీ ఛానల్లో అయితే ఆమె ఇంటర్వ్యూ కూడా ఇచ్చారు. ఈ క్రమంలోనే ఫోన్ ట్యాపింగ్ జరిగిందని చెప్పేసి కూడా ఆమె చెప్పకనే చెప్పారు. అయితే ఇది కేసీఆర్ చేయించింది కాదని, కేసీఆర్ చుట్టూ ఉన్న వాళ్ళు చేయించారని చెప్పేసి కూడా మాట్లాడడం జరిగింది. తన పిఏ కావచ్చు, తనకు సంబంధించిన కొంతమందికి సిట్ నుంచి నోటీసులు వచ్చాయని వారు వచ్చి తనతో చెప్పారని, వాంగ్మూలాలు నమోదు చేయాలని చెప్పేసి సిట్ నోటీస్ ఇచ్చిందని వాళ్ళు తమతో చెప్పారని చెప్పేసి కూడా కవిత ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. అంతేకాకుండా కవిత ఈ మధ్యనే జాగృతి ఆఫీసును మార్చారు. ఆమె అంటే బంజారాహిల్స్ నందినగర్లో ఆమె ఇంటి పక్కనే కొత్త జాగృతి ఆఫీసును ప్రారంభించారు. అప్పటి నుంచి కూడా ఆమె తన పంతోలో వెళ్తుంది. పార్టీ నిర్దేశించిన కార్యక్రమాలు కాకుండా ఆమె తన సొంతంగా కొన్ని కార్యక్రమాలు డిజైన్ చేసుకుని ఆ విధంగానే ముందుకెళ్తున్నారు. ముఖ్యంగా బీసీలకు 42% రిజర్వేషన్ కావచ్చు, అలాగే భద్రాద్రి కొత్తగూడెంకి సంబంధించి కూడా కొన్ని గ్రామాలు ఏపీలో కలిసాయిగా వాటికి సంబంధించి కూడా కవిత అయితే పోరాటం చేస్తున్నారు. అలాగే 42% రిజర్వేషన్ కోసం కూడా కవిత రైల్లోకి కూడా చేపట్టున్నారు. అంటే బీఆర్ఎస్ కార్యక్రమాలు అంటే బీఆర్ఎస్ ఏ కార్యక్రమాలకు పిలుపునిస్తో ఆ కార్యక్రమాలు కాకుండా కవిత తన సొంత పంతంలో వెళ్తున్నారు. ఎందుకంటే ఆమె కొత్త పార్టీ పెట్టే దిశగానే ఈమె అడుగులు వేస్తున్నారని చెప్పేసి కూడా చాలామంది భావిస్తున్నారు. ఎందుకంటే ఆమె ప్రతి కార్యక్రమం కూడా తన సొంత పైసలతో నిర్వహించుకుంటున్నారు. మనం చూసుకోవచ్చు, ఇప్పటికే చాలామంది మీడియా ప్రతినిధులు కావచ్చు, ఎలక్ట్రిక్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, డిజిటల్ మీడియా కావచ్చు, వాళ్ళందరితో కూడా ఆమె ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. తనకు సపోర్ట్ చేయాలని వారిని కోరినట్లు కూడా మనకు సమాచారం అందుతుంది. అంటే దీన్ని బట్టి కవిత కొత్త పార్టీ పెడతారని చెప్పేసి కూడా చాలామంది భావిస్తున్నారు. మనం చూసుకోవచ్చు, 2 రోజుల క్రితం మనం కవిత ఇంటికి అయితే వెళ్ళాము. అక్కడ కవిత ఇంట్లో అయితే కొన్ని వాస్తు మార్పులు అయితే చేస్తున్నారు. ఎందుకంటే కొత్త పార్టీ పెట్టేందుకే కవిత ఈ వాస్తు మార్పులు చేస్తున్నారని చెప్పేసి కూడా చాలా ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ తర్వాత కేటీఆర్ అని చెప్పేసి కూడా అందరూ భావిస్తున్నారు. అది కన్ఫర్మ్ అయిపోయింది. ఎందుకంటే హరీశ్ రావు కూడా తను నెంబర్ 2 లేదని చెప్పారు. సో ఈ నేపథ్యంలోనే కేటీఆర్ కవితకు మధ్య కోలువ నడుస్తుందని, అందుకే కవిత బయటకు వచ్చి కొత్త పార్టీ పెట్టే దిశగా అయితే అడుగులు వేస్తున్నారని చెప్పేసి కూడా చాలామంది భావిస్తున్నారు. మనం చూసుకున్నట్లయితే తెలంగాణ జాగృతి పేరుతోనే కొత్త పార్టీ స్థాపించే అవకాశం ఉంది. ఇందుకు సంబంధించి కూడా జూలై 18న ప్రకటన చేసే అవకాశం ఉందని చెప్పేసి కూడా చాలామంది భావిస్తున్నారు. ఎందుకంటే కవిత అంటే తన కార్యక్రమాలు ఏదైతే బీసీల కోసం పోరాటం కావచ్చు, అలాగే ఏపీలో విలీనమైన గ్రామాల గురించి కావచ్చు, అలాగే బనకచర్ల ప్రాజెక్టు గురించి కావచ్చు, వీటన్నిటిపై కూడా కవిత మాట్లాడుతున్నారు, ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నారు. వీటన్నిటి కూడా భారీగా ఖర్చు చేస్తున్నారు. ఎందుకంటే కవిత సొంత పార్టీ పెట్టేందుకు ఇలా ముందుకు వెళ్తున్నారని చెప్పేసి కూడా చాలామంది భావిస్తున్నారు. అలాగే జూలై 18న కవిత కొత్త పార్టీ గురించి అనౌన్స్ చేసే అవకాశం ఉందని చెప్పేసి కూడా చాలామంది అంచనా వేస్తున్నారు.